addanki dayakar Congress పార్టీలో ఫైర్ బ్రాండ్. నిత్యం టీవీ డిబేట్లలో దుమ్ము దులిపేస్తుంటారు. congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బలమైన వాయిస్ వినిపించిన అద్దంకి దయాకర్కు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని అంతా భావించారు. కానీ నల్లగొండ లీడర్లు అడ్డం పడడంతో టికెట్ దక్కలేదు. టికెట్ దక్కకపోవడానికి, పార్టీలో పదవులు రాకపోవడానికి అద్దంకి నోటి దురుసుతనమే కారణమని తెలుస్తుంది. మునుగోడు సన్నాహక సభలో addanki dayakar కోమటిరెడ్డిని ఉద్దేశించి నోరు జారడం ఆయన రాజకీయ జీవితానికే శాపంగా మారింది. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా అద్దంకి కోలుకోలేకపోతున్నారు. revanth వర్గీయుడని ముద్రపడ్డా, తుంగతుర్తి టికెట్ దక్కకపోయినా సీఎం revanth రెడ్డికి అత్యంత సన్నిహితుడు కాబట్టి అద్దంకి దయాకర్కు ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి వస్తుందన్న టాక్ నడిచింది. కానీ ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారింది. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ఛాన్స్ వచ్చిందని భావించినా అక్కడా నిరాశే ఎదురైంది. ఇక వరంగల్ ఎంపీగా ఆయన పేరు revanth ప్రతిపాదించబోతున్నారంటూ జోరుగా ప్రచారం సాగినా కూడా ప్రస్తుతం ఆయన పేరే వినిపించడం లేదు. అక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్కు టికెట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఇటీవల పలు కార్పొరేషన్లకు చైర్మన్ను నియమించారు. ఆ లిస్టులోనూ అద్దంకి పేరు కనిపించకపోవడంతో అంతా షాక్కు గురయ్యారు. అసలు అద్దంకి దయాకర్కు ఎందుకు పదవి రావడం లేదు, ఎవరు అడ్డం పడుతున్నారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ఆయనకు పదవి రాకుండా నల్లగొండ జిల్లాకు చెందిన congress సీనియర్ నేతలు అడ్డం పడుతున్నారని తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో వారి ఇష్టానికి వ్యతిరేకంగా అద్దంకికి పదవి ఇచ్చేందుకు సీఎం కూడా సుముఖంగా లేరని తెలుస్తుంది. మరి addanki dayakar భవిష్యత్ ఏంటి, ఆయనకు ఏ పదవి వస్తుందన్నది వేచి చూడాలి.